గోపన్న తెలుగు కథ. గతంలో సీతారామపురం అనే గ్రామంలో గోపన్న అనే గోపాలుడు ఉండేవాడు. అతను గొర్రెలను కాచుతూ జీవనోపాధి పొందేవాడు. గోపన్నకు ఒక గొప్ప లక్షణం ఉంది, ఎవరికి ఎలాంటి సహాయం చేయడానికైనా సిద్ధంగా ఉండేవాడు. అందరూ అతన్ని ఎంతో గౌరవించేవారు. ఒకరోజు గోపన్న తన గొర్రెలను తీసుకుని అడవికి వెళ్లాడు. అక్కడ నడుస్తూ ఓ పురాతన శిలపై అతను ఒక లేఖనాన్ని చూశాడు. ఆ లేఖనంలో ఇలా ఉంది: ఈ శిల కింద ఒక సొరంగం ఉంది. అది గొప్ప సంపదను దాచుకుని ఉంది. కాని నిజాయితీ గలవారికే ఇది లభిస్తుంది. గోపన్న ఆశ్చర్యపోయాడు. తన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న గోపన్న ఆ సొరంగం గురించి ఆలోచించాడు. కాని అతనికి ఆ సంపద అవసరం లేదు అనిపించింది. నా కష్టం నా జీవితం, నాకు ఇది సరిపోతుంది అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించాడు. అతను వెనక్కి మళ్ళుతున్నప్పుడు ఒక్కసారిగా ఆ శిల కదిలి ఒక పెద్ద ద్వారం తెరుచుకుంది. అక్కడ ఒక వృద్ధ ముని ప్రత్యక్షమయ్యాడు. ముని చిరునవ్వుతో అన్నాడు, గోపన్నా, నీ నిజాయితీ, స్వార్థరహిత గుణం ఈ సంపదకు నిన్ను అర్హుడిని చేసింది. నీ వల్ల ఈ సంపదను గ్రామం అభివృద్ధికి ఉపయోగించు. గోపన్న తన గ్రామానికి ఆ సంపద తీసుకువెళ్లి అందరూ సంతోషంగా జీవించేందుకు ఉపయోగించాడు. గ్రామం సుఖసంతోషాలతో నిండిపోయింది. నీతి, నిజాయితీ, స్వార్థరహిత జీవితం మనకు నిజమైన సంపదను అందిస్తుంది. ఇలాంటి మరెన్నో తెలుగు కథలు కావాలంటే my channel subscribe చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి.